హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, మనం సమాజంలో ఎన్నో చూస్తున్నాం ఫ్రెండ్స్, ప్రతినిత్యం చూస్తున్నాం. మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలను సైతం నాశనం చేసుకొని రోడ్డు మీద పడ్డ వాళ్ళు ఎంతో మంది, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎంతో మంది. వైట్నర్లని, డ్రగ్స్ అని, వాటిల్లో చాలా కొకైన్లని చాలా రకాలు ఉంటాయి. వాటి నేమ్స్ కూడా మనకు సరిగ్గా తెలియదు. ఏంటంటే మనం నిత్యం చూసే సినిమాలను బట్టి డ్రగ్స్, మత్తు మందులు ఇలా కొంతవరకు మాత్రం మనం తెలుసుకోగలం వాటి గురించి. అంతకుమించి వాటి గురించి పూర్తి సమాచారం కూడా చాలా మందికి కూడా తెలియదు. ఎందుకంటే మనకి టీవీలో వచ్చే వార్తల్లో, సినిమాలో చూసిన దాన్ని బట్టి కొంతవరకే మనందరికీ తెలిసింది. అసలు ఆ మత్తు పానీయాలు ఎలాగ మనకి కంట్రీలు దాటి వస్తున్నాయి అనేది కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడికక్కడ కస్టమ్స్ ఆఫీసర్స్ ఉంటారు, అయినా సరే అవి మనకి దేశ విదేశాలకు కూడా స్మగ్లింగ్లు జరుగుతున్నాయంటే, మన దేశానికి కూడా వస్తున్నాయంటే అది అస్సలు అతిశయోక్తి అయితే కాదు. ఎందుకంటే నిత్యం ఏదో ఒక మూల డ్రగ్స్ అనేవి ఏదో ఒక రూపంలో సరఫరా అనేది జరుగుతూనే ఉంది నేటి సమాజంలోని. ఆ మత్తు పానీయాలకి బానిసలయ్యి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎన్నో కుటుంబాల్లో ప్రాణాలు పోయాయి, ఎంతో మంది వారి జీవితాలని సైతం నాశనం చేసుకున్నారు. గొప్ప వాళ్ళ కానించి పేదవాళ్ళ వరకు వాటికి అలవాటు పడిన వాళ్ళు చనిపోయిన దాఖలాలు, జీవితాలు, కుటుంబాలు, ఆస్తులు పోగొట్టుకుని సర్వనాశనం అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ సొసైటీలో. అలాంటివి వద్దు అంటున్న యువత కానించి పెద్దవారు కానించి అటే మొగ్గు చూపుతున్నారంటే అతిశయోక్తి అయితే కాదు. ఎందుకంటే నేటి సమాజంలోని ఇంతవరకు టీనేజీ పిల్లలు కాలేజీ గ్రౌండ్స్లోని, హై స్కూల్ గ్రౌండ్స్లోని అమ్మేవారు అనేవారు. ఓ 10th class, ఈ 9th class పిల్లలు కూడా అలవాటు పడుతున్నారంటే కారణం అవి ఎలా సరఫరా అవుతున్నాయి? మన లొకాలిటీలోనే, మన మధ్యలోనే, మనతో పాటే మనుషుల్లా తిరుగుతూ ఈ స్మగ్లింగ్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు డబ్బు ఆశ కొద్దీ అలాంటి స్మగ్లింగ్లు చేసి ఎంతో మంది విద్యార్థుల జీవితాలను సైతం తీసేస్తున్నారు. మచిలీపట్నంలో నుండి 8 ఏళ్ళ పిల్లోడు డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఆ డ్రగ్స్ అసలు అతనికి ఎలాగ అలవాటు అయినాయి అనేది ఆ పిల్లోడికి చాలా ఆశ్చర్యం. ఎలా అలవాటైనాయి అని అడిగితే డ్రగ్స్, ఆ డ్రగ్స్ ఫ్రెండ్స్ ద్వారా అలవాటు అయినాయి అంట. ఆ ఫ్రెండ్స్ కూడా డ్రగ్స్ తీసుకుంటారంట. మరి వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు, అవే డ్రగ్స్ ఈ పిల్లోడికి అలవాటు అయ్యి ఈ పిల్లోడి ద్వారా ఇంకొక పిల్లోడికి అలవాటు అవుతాయి. ఇలా ఇదేంటనేది ఒక సైకిల్, లింకింగ్ సైకిల్ అనేది ఏర్పడుద్ది అనమాట. ఇలా డ్రగ్స్కి అలవాటు పడే పిల్లలు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుని వాళ్ళల్లో ఒక రకమైన మైండ్ బాగా అప్సెట్ అయిపోద్దండి. అది ఎలా అవుద్దంటే వాళ్ళకు వాళ్ళే చచ్చిపోదామా, దేని మీద నుంచైనా ఉరికేద్దామా, ఉరి వేసుకుందామా, ఇలా వాళ్ళల్లో రకరకాల ఆలోచనలండి. ఈ ఆలోచనలతోని వాళ్ళు సూసైడ్ వైపే ఎక్కువగా అండి దారి తీస్తుంటాయి పరిస్థితులు. ఎందుకంటే మా వారికి ఒక ఫ్రెండ్ ఉండేవారు హైదరాబాద్లో, వదిన అంటూ పిలిచేవాడు, ఎప్పుడు బాగుండేవాడు. సడన్ గా తను వెళుతున్న లారీకి అడ్డం పడి చచ్చిపోయాడు. దానికి కారణం ఏంటంటే అతను వైట్నర్ తీసుకున్నాడు, ఇంజనీరింగ్ స్టూడెంట్. మళ్ళీ మా వారి చుట్టూ అన్నా అన్నా అని అప్పటి వరకు తిరిగినాడు. నైట్ వెళ్ళి ఎందుకు ఆ పని చేశాడు అంటే చెప్పలేం. ఎందుకంటే కాలేజీలోని తను వైట్నర్కి అలవాటు పడిపోయాడు. అది ఒక డ్రగ్. అది కూడా అది ఏంటంటే తనకి చనిపోవాలన్న ఆలోచన ఫైనల్ స్టేజీలోకి వచ్చేయడం వల్ల వెళుతున్న లారీకి అడ్డంగా పడి చచ్చిపోయాడు. ఇలా చాలా మంది అండి ఉరేసుకొని చనిపోవడము, దేని మీద నుంచి ఉరికేయడము, ఇలాంటివి రకరకాలుగా సూసైడ్లు వాళ్ళు చేస్తూనే ఉంటున్నారు. ఇలాగే 8వ తరగతి పిల్లోడికి మత్తు పానీయాలనేవి అలవాటైపోయి స్కూల్ గ్రౌండ్ లోని, అలాగే ఆ పిల్లోడు అక్కడే కదా, ఆ పిల్లోడికి తెలిసింది, ఇంకా తెలియక ఎంతో మంది పిల్లలు డ్రగ్స్ అలవాటు పడిపోయారు. మన స్కూల్ గ్రౌండ్ లో మన చుట్టుపక్కల, మన స్కూలే కదా, మన ఇంటి పక్క స్కూలే కదా, మన దరిదాపుల్లో ఉన్న స్కూలే కదా, ఇలా ఎందుకు జరుగుద్ది, చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారుగా, మన చుట్టుపక్కల పిల్లలే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అనుకుంటాం. కానీ అక్కడే పొరపాటు అండి. అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ వెనకాల పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనం గమనించలేము. ఆ పానీయాలని కూడా వాళ్ళు ఎలా తీసుకుంటారంటే ఆ డ్రగ్స్ ని ఒక డ్రింక్ లో వేసుకోవడము, లేదు అనుకుంటే వాటిని స్మెల్ పీల్చడము. ఆ 8th class పిల్లోడికైతే ఒక గమ్ డబ్బాలోని కవర్లో చుట్టేసి ఆ మత్తు మందు వైట్ గా ఉండేది చుట్టేసి ఆ డబ్బాలో పెట్టి ఆ పిల్లోడికి ఇచ్చారు. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అది ఒక ఫెవికాల్ డబ్బా తీసుకెళ్తున్నాడులే పిల్లోడు అనుకుంటారు. కానీ ఒక మత్తు మందు తీసుకెళ్తున్నాడని ఎవరైనా చుట్టుపక్కల మన ఇంటి పక్కన వాళ్ళైనా అనుకుంటారండి. ఎవ్వరు ఊహించలేరు. అంటే వాటిని సరఫరా వాళ్ళు ఎలా చేస్తున్నారు, స్కూల్ గ్రౌండ్స్ లోని చాక్లెట్ల రూపంలో చేస్తున్నారు. ఆ చాక్లెట్ల రూపంలో చేసేది తెలిసిపోతుందని కొత్త టెక్నిక్లు అనమాట ఇవి. ఇంతవరకు చాక్లెట్లలోని బిస్కెట్లలోని స్కూల్ గ్రౌండ్లో ఇచ్చేవారండి పిల్లలకి. ఇప్పుడు ఏంటంటే అవి కొత్త టెక్నిక్, ఇప్పుడు గమ్ము డబ్బాల్లో పెడుతున్నారు వాటిని. అలాగా ఫ్రెండ్స్ ద్వారా ఈ పిల్లోడికి కూడా అలవాటైంది. వాళ్ళ అమ్మా నాన్నకి తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చారు, ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చారు, స్కూల్ మానిపించేశారు. ఇలాగైతే పిల్లోడు మానేస్తాడని. కాపలా అంటే రోజు కాపలా కాస్తూ బిడ్డలను కూర్చోవడం అన్నా కష్టమే కదండి. కాస్తాం, తల్లి ఏ స్థానానికో వెళ్ళొచ్చు, తల్లి ఏ పక్కింటికో వెళ్ళొచ్చు, తల్లి ఏ కొట్టుకో వెళ్ళొచ్చు. కాసేపు పిల్లోడు ఇంట్లో చదువుకుంటున్నాడు కదా, బుక్ ఇచ్చి చదువుకోమని వెళ్ళు, చదువుకుంటున్నాడు పోనీ టీవీ ఆన్ చేసి వెళ్ళు, దేవుని తింటూ కూర్చోమ్మ వచ్చేస్తా 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో అంటది తల్లి. తండ్రి కంటే బయట పనులుంటే వెళ్ళిపోతాడు. ఎంత కాపలా కాసినా ఒక్క నిమిషం చాలండి మనిషి ప్రాణం పోవడానికి. ఆ మత్తు మందుకు అలవాటు పడిపోయి ఆ పిల్లోడిని మానిపించినందుకు తట్టుకోలేక ఆ నరాలన్నీ లాగేస్తాయంటండి. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఉరి వేసుకుని చనిపోయాడు 8th class పిల్ల. ఎంత ఘోరాతి ఘోరమైన విషయం అండి. అలా ఎంతమంది పిల్లలు ఆ మత్తుకు బానిస అయిపోయారు.
అసలు ఇంత చిన్న పిల్లలకి మత్తులు ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఎలా ఉంటుంది? కాలేజీ గ్రౌండ్స్ లో మేము ఇప్పుడు చిన్న పిల్లలు, హై స్కూల్, కాన్వెంట్ పిల్లలకు కూడా అలవాటు చేసే పరిస్థితులు. పిల్లలకి ఏముందండి, బయట ఏ టాయిలెట్ బిల్ల కొడతారు, ఏ స్నాక్స్ బిల్ల ఉంటుంది, బయటకు వెళతారు, ఐస్ క్రీమ్ తిందాం అనుకుంటారు, చాక్లెట్ కొనుక్కుందాం అనుకుంటారు గ్రౌండ్ లోని. ఇలా చేస్తున్నారని అనుకోరు కదా. అందుకే ఈ మధ్య స్కూల్స్ లో నుంచి కూడా పిల్లల్ని బయటికి పంపించట్లేదండి చాలా వరకు. ఎందుకంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కాబట్టి. కానీ ఎక్కడో చోట ఏదో మూల జరుగుతూనే ఉంటున్నాయి ఇలాంటివి. ఎందుకంటే 99 అవర్స్ కాపలా కాయడం అనేది అది జరగని పని ఎవరినైనా సరేనండి. ఏదో ఒక చిన్న పనిలో ఒక 5 నిమిషాలైనా బయటికి వెళ్ళే పని ఉంటుంది, వెళ్ళొచ్చిలో పూరేసుకొని చనిపోయాడు. ఆ తల్లిదండ్రులు కోరుకునేది ఒకటే, మా బిడ్డ ఎలాగా పోయాడు, మిగతా బిడ్డలు జాగ్రత్త, మిగతా వాళ్ళ బిడ్డలు జాగ్రత్త, మాకున్న గుండెకోత వాళ్ళకి రాకూడదు. కాబట్టి చాలా అలర్ట్ గా ఉండండి. స్కూళ్ళ సమీపాల్లోని గమ్ము డబ్బాల్లోనేంటి రకరకాలుగా పిల్లలకి ప్రొడక్ట్స్ అనేవి వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారండి. అదొక బిజినెస్ వాళ్ళకి. ఆ గమ్ము డబ్బా అనే కాదు, ఆ పిల్లోడు చాలా చాలా వాటిలో ఇన్హేలర్స్ లోని వీటిల్లోని ఏదనేది వాళ్ళు పీల్చుకుంటుంటే వీళ్ళు ఏమనుకుంటారు, ఏ ఆస్తమా పేషెంట్ ఇన్హేలర్ పీలుస్తున్నాడు అనుకుంటారు. కానీ ఇదని వాళ్ళకి తెలియదు, ఎవరికీ తెలియదండి. మనం కాంచలేం కూడా, అలాంటివి మనం గమనించలేం. ఇలాంటివి ఎన్నోనండి జరుగుతూనే ఉన్నాయి. ఆఖరికి స్కూల్ దగ్గర కూడా వదిలిపెట్టట్లేదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి పేరెంట్స్ అయితే. మనం ఏదో అనుకుంటాం మన పిల్లలు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఏ టైంలో పిల్లలు బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు పడిపోతారు అనేది మనం చెప్పలేము. చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వరకు. ఇప్పుడు చిన్నపిల్లల మీద కూడా సోషల్ యాప్స్ వల్ల ప్రభావాలు కూడా చాలా పడుతున్నాయి. వాళ్ళు ఒక్కసారి దానికి అలవాటు పడ్డారంటే దాన్ని వదలడం చాలా కష్టం. దానికి సంవత్సరాల తరబడి ట్రీట్మెంట్ తీసుకోవాలి, మనిషి పక్కనే ఉండాలి. ఒక్కసారి మనిషి ఆ డ్రగ్స్ అలవాటు పడ్డారంటే అది అలవాటు మాన్పించడం అనేది చాలా చాలా కష్టం. అది ఎంత కాలక్రమేణ మెడిసిన్స్ వాడి వాళ్ళల్లో ఉన్న ఆ ఫీలింగ్స్ మొత్తం బయటికి పోతేనే అది మానగలరు. లేకపోతే ఎంత మెడిసిన్స్ వాడి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నా ఏదో టైంలో వాళ్ళు మళ్ళీ పారిపోతారు కనిపించకుండా, లేకపోతే సూసైడ్ అయినా చేసేసుకుంటారు. మెంటల్ అనిపిస్తుంది, మెంటల్ టార్చర్ లాగా అనిపిస్తుంది వాళ్ళకి. ఎవరు పెట్టవసరం లేదు కూడా, వాళ్ళ మైండ్ అలా అయిపోతుంది. కాబట్టి స్కూల్ గ్రౌండ్స్ లోని కానించి ఎక్కడైనా సరే పిల్లల్ని చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలండి. పిల్లలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు స్నేహాలు అన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. అవతల పిల్లలు మంచి వాళ్ళే, వాళ్ళని చెడగొట్టిన వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా వీళ్ళు, వీళ్ళ ద్వారా వాళ్ళు. చెప్పాను కదండి లింక్ అనేది ఏర్పడుతుందని. ఇలా మంచి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1 by 1 1 by 1 అందరినీ అలా తయారు చేయడమే వాళ్ళ లక్ష్యం. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ సాగుద్ది, వాళ్ళకు ఒక రూపాయి వస్తుంది. ఈ డ్రగ్స్ అనేవి మనం సినిమాల్లో కూడా చూస్తూనే ఉంటాం, రకరకాలుగా సప్లై చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
ఈ డ్రగ్స్ బారిన పడకుండా పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. నేటి సమాజంలోని పిల్లలు చాలా కలర్ఫుల్ ప్రపంచం అని హద్దులు దాటిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వాళ్ళకి ఫోన్స్ కూడా వాళ్ళని దూరంగా ఉంచి వాళ్ళు డ్రగ్స్ బారిన పడకుండా చూడండి. ఎందుకంటే ఫోన్స్కి దూరంగా ఉంచడం వల్ల వాళ్ళల్లోని పనికిమాలిన విషయాలు చూసే తత్వం అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఫోన్ స్క్రోల్ ఆన్ చేస్తుంటే పనికిమాలినవి ఎక్కువ వస్తున్నాయి, మంచి కన్నా పనికిమాలినవి ఎక్కువ వస్తున్నాయి. సోషల్ యాప్ అనేది ఎందుకుంది? కాసేపు ఎంటర్టైన్మెంట్, అంతేగాని మొత్తం విప్పేసి చూపించుకోవడానికో ఇలాంటి పనికిమాలిన విషయాలు చేయడానికో కాదు. కానీ వాడిని సద్వినియోగం కన్నా దుర్వినియోగం సోషల్ యాప్ని ఎక్కువ చేస్తున్నారు ప్రజలు. దానివల్ల ఇలాంటివి ఎక్కువ ఏర్పడడానికి కూడా సగం కారణం ఇలాంటివి కూడానండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.